నాతో పెట్టుకున్నాడు స్టీల్ ప్లాంట్ కొనడానికి, అమ్మకుండా ఆపేశాను. Last year number two richest man, ఇప్పుడు సెవెంటీన్కి వెళ్ళిపోయాడు. ఇంకా నాతో పెట్టుకుంటే వన్ సెవెంటీకి వెళ్ళిపోతాడు, ఫోర్బ్స్ లిస్టులో లేకుండా పోతాడు. ఎందుకంటే దేవుడు పంపగా నా కుటుంబానికి లక్ష రూపాయలు ఇవ్వకుండా మీ అందరికీ ఎక్కడన్నా నిలబడిన ప్రతి ఒక్కరికి తెలుసు, మీ బంధువులు ప్రియులకి ఇక్కడ నేను ఫ్రీగా చదివించాను. అందులో వందల వేల మంది స్టూడెంట్స్ ఇవాళ ఒక కంపెనీకి రెండు వేల ఎంప్లాయీస్కి లీడర్ అయ్యాడు, ఓనర్ అయ్యాడు. అది నాకు కావాలి. ఐఏఎస్ ఐపీఎస్లు అయ్యారు, లీడర్స్ అయ్యారు. అలాంటి చారిటీ మరలా మేము ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం అక్టోబర్ రెండు నుంచి. అందుకనే clear title land madam collector, నా డాటర్తో సమానం యంగ్ కలెక్టర్, ఎంతో అద్భుతంగా స్పందించారు. దేవుడు వారిని దీవించుగాక, తమ్ముడు రేవంత్ రెడ్డిని దేవుడు దీవించాలని ఈ ఇన్విటేషన్కి నా ఖర్చులతో అమెరికా అక్టోబర్ ఒకటి రెండు మూడు తేదీలు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇంకొక నెంబర్కి నేను పోస్ట్ చేసింది అది కూడా మీకంటే మీ అందరికీ తెలియాలి. Eight seven nine zero nine zero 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 నైన్కి ఒకటి పంపించాను. అలాగే ఇంకొకటి లెటర్, ఎందుకంటే అది మీడియా ద్వారా రేవంత్ రెడ్డి గారికి అందాలి ఈ మెసేజ్. ఒకవేళ జైపాల్ రెడ్డి కానీ nine five eight one seven zero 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 నైన్కి పంపాను. దయచేసి ఈ నెంబర్ ఎవరు వాళ్ళకి కాల్ చేయకండి, ఓన్లీ మీడియా మిత్రులకి కన్ఫర్మేషన్కి ఈ ఇన్విటేషన్ వచ్చిందా లేదా మాత్రమే మీరు కాల్ చేయండి. జైపాల్ రెడ్డిని అడిగి రీకన్ఫర్మేషన్ చేసుకొని ఇవాళ ఆగస్టు పదిహేడు ఆగస్టు ముప్పై లోపుని నాకు ఆయన కన్ఫర్మేషన్ లెటర్ ఇస్తే అక్టోబర్ ఒకటి రెండు వాళ్ళందరినీ నేను తీసుకెళ్ళి నా ఖర్చులతో అమెరికన్ సీఈఓస్తో మినిమం లక్ష ఉద్యోగాలు అక్టోబర్ రెండు నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపుని మినిమం వంద కంపెనీలు, అందులో పది కంపెనీలు సంగారెడ్డికి తీసుకొస్తా. మీడియా మిత్రులందరికీ, ఓనర్స్ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. God bless you. తమ్ముడు అయినా నేను ఆనరబుల్ సీఎం శ్రీ రేవంత్ రెడ్డిజీ అన్నాను. ఫోన్లో రూపాలారెడ్డి గారితో, ఇప్పుడే రూపాలా గారు మోదీ గారి గురువుతో ఆగస్టు ఎనిమిదిని ఆయన ద్వారా సమిట్, బీఆర్ఎస్ నుంచి రవిచంద్ర గాయత్రి, కాంగ్రెస్ నుంచి మల్లు రవి నాయక్, అలాగే బీజేపీ నుంచి అనేకులు, అన్ని పార్టీల నుంచి ఢిల్లీ వచ్చారు ఆగస్టు ఎనిమిదిని. అనుకుంటున్నారు నా చారి, అంత ధైర్యం లేదు, అలాంటి ఈవిల్ మనిషి కాదు ఆయన. పాపం ఒత్తిడి వల్ల ఏదో ఇది తప్ప ఆయన డిప్రెషన్లో ఉంటే ప్రేయర్ చేశాను నెత్తిమీద చేయ సెక్రటరేట్లో జనవరి ట్వంటీ నైన్. ఎందుకంటే సీఎం అంటే చిన్న మాట, వంద ప్రాబ్లమ్స్ ఉంటాయి, వెయ్యి ప్రాబ్లమ్స్ ఉంటాయి, హ్యాండిల్ చేయడం అంత ఈజీ కాదు.
సంబంధించి ఎన్ని ఎకరాలు తప్పుడు రిజిస్ట్రేషన్?
దాదాపు పన్నెండు వందల ఎకరాలు మేము కొన్నామండి. ఇంకా కొంతమంది రామచంద్ర లాంటి వాడికి చాలా డబ్బులు అడ్వాన్స్ ఇచ్చాం, ఆయన వంద కోట్లు ఎంతో దోచుకున్నారని తెలుసా. నేను ఇంతవరకు హ్యాండ్ పెట్టలేదు, ఈరోజు స్టార్ట్ చేశా. నేను ఒక మూడు బట్టలు ఉంటాయి నాకు, అమెరికన్ బటను, దేవుడి బటను, నా బటను. ఈ మూడిట్లో ఏ వాడినా వాళ్ళు పైకి పోతారు. ఎందుకంటే నేను పుట్టింది పెరిగింది చారిటీస్కి. ఒక యాభై అరవై ఎకరాలు డబుల్ రిజిస్ట్రేషన్ అయిందట. నేను స్టార్ట్ చేశాను. అక్టోబర్ రెండు లోపుని మేడం క్లారిటీ ఇచ్చేసి అన్ని సాల్వ్ చేయగలరని నాకు పూర్తి నమ్మకం. రూపేష్ గారు ఎస్పీ గారు కూడా యాక్షన్ తీసుకొని త్రీ not seven F I R పెట్టకపోతే నేనే కోర్టు డైరెక్షన్ రప్పించి ఆయన ఎందుకు ఎఫ్ఐఆర్ పెట్టలేదని ఆయన మీద కూడా నేను కోర్టుకి వెళ్తున్నాను. ప్రతిదీ ఆర్గ్యూ చేసి ఎవరిని స్పేర్ చేయను. మీకు తెలుసు కదా, రాజశేఖర రెడ్డిని సోనియా గాంధీనే వదల్లా. ఈ చిన్న చిన్న వాళ్ళు నేను ఎక్కడ వదులుతాను? నాకు వన్ ట్వంటీ రిటైర్డ్ ఐఏఎస్ ఐపీఎస్లు నా టీం మెంబర్స్ ఈరోజు, ఇంక్లూడింగ్ రోశయ్య గారు రిటైర్డ్ ఐఏఎస్ చనిపోయినంత వరకు మాతో ఉన్న ఐపీ ఐఏఎస్ రిటైర్డ్ రోశయ్య గారు ఇక్కడ కలెక్టర్ నిన్న రాత్రి మాట్లాడారు నాకు. So I know the law, I know how to argue and I know how to get justice done for the people of Telangana four crore, for the people of Andhra Pradesh six crore, for the hundred and fifty crore Indian. That's my goal and thank you. ఎందుకంటే మీ పిల్లల్ని చదివించారు, మీ బంధువులు చదివించారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!